యూస్ చేస్తారు.
అంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అంటే కొంతమంది స్ట్రోక్ వచ్చి కింద పడతారు. అంటే చూసిన ఇంట్లో కుటుంబ సభ్యులకు అది బ్రెయిన్ స్ట్రోకా హార్ట్ స్ట్రోకా కూడా అర్థం కాని సిచ్యువేషన్ ఉంటుంటుంది. అంటే ఏమైనా గుర్తించగలుగుతామా? అంటే హార్ట్ అంటే ఇమీడియట్గా సిపిఆర్ చేయడమో ఏదో ఒకటి చేయాలి. సో బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఎలా రియాక్ట్ అవ్వాలి? చాలా అవేర్నెస్ తక్కువగా ఉంది బ్రెయిన్ స్ట్రోక్ మీద. సో ఏం చెప్తారు?
కరెక్ట్ మా. సో బేసికల్గా పేషెంట్ అన్కాన్షియస్ అవుతారు. బ్రెయిన్ వల్ల అన్కాన్షియస్ అవ్వచ్చు, హార్ట్ వల్ల కూడా అన్కాన్షియస్ కావచ్చు. ఏదున్నా కూడా ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏబీసీ, ఎయిర్వే, బ్రీతింగ్, సర్క్యులేషన్. ఇప్పుడు దేనివల్ల ఆయన ఎయిర్వే ఆగిపోయింది లేకపోతే హార్ట్ ఆగిపోయింది అనేది ఆలోచించుకునేంత సమయం ఉండదు కాబట్టి ఈవెన్ బ్రెయిన్ స్ట్రోక్ సస్పెక్ట్ చేస్తున్న పేషెంట్ ఒకవేళ అన్కాన్షియస్ అయినా ఫస్ట్ చేయాల్సింది CPR. It doesn't mean that heart problem ఉంటేనే సిపిఆర్ అని కాదు. If the patient is unconscious and తనకు నాడి సరిగ్గా కొట్టుకోవట్లేదు, స్పృహ తప్పిపోయారంటే, even if the reason is brain stroke, first అయితే మనం చూసుకోవాల్సింది ఎయిర్వే, నోరు కరెక్ట్గా ఉందా లేదా, శ్వాస సరిగ్గా తీసుకోగలుగుతున్నాడా లేదా అనేది, సర్క్యులేషన్, దానికి సిపిఆర్ చేస్తారు. సో ఇమీడియట్గా వితౌట్ గెటింగ్ the scan మనము పలానా పేషెంట్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పడానికి వెరీ డిఫికల్ట్, ఎస్పెషల్లీ అన్కాన్షియస్ పేషెంట్స్లో.
అంటే.